నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఆగస్టు పదిహేనుకు అంతా సిద్ధం, భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టం, స్వతంత్ర దినోత్సవానికి సిద్ధం. తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ రైడ్స్, హాస్టల్స్లో ముమ్మర తనిఖీలు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రేపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. సంబంధిత ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అధికార యంత్రాంగం, కాంగ్రెస్ నేతలు వాటిని దగ్గర నుంచి పర్యవేక్షిస్తున్నారు. రేపు హైదరాబాద్లో స్వాతంత్ర్య వేడుకల అనంతరం సీఎం ప్రత్యేక హెలికాప్టర్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలానికి చేరుకుంటారు. సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్ట్ పూసుగూడెం పంప్ హౌస్ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు ప్రారంభిస్తారు. పథకం పైలాన్కు ఆవిష్కరిస్తారు. మంత్రులతో కలిసి గోదావరి జలాలకు పూజలు చేస్తారు. అక్కడి నుంచి నేరుగా వైరాలో జరగనున్న సభాస్థలికి చేరుకుంటారు. ఇదే వేదికగా మూడో దఫా రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రారంభించనున్నారు. మెదక్ జిల్లా కేంద్రంలో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డితో కలిసి పరిశీలించారు. మైదానాన్ని పూర్తి స్థాయిలో శుభ్రం చేయాలని అధికారులను ఆదేశించారు. శకటాలు తిరిగే ప్రదేశం, వేదిక, సభకు హాజరయ్యేవారు కూర్చోవడానికి సిట్టింగ్ ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేయాలని సూచించారు. వాహనాల పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయాలన్నారు. వేడుకలకు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తప్పనిసరిగా హాజరయ్యే విధంగా చూడాలన్నారు. విద్యుత్ అంతరాయం కలగకుండా విద్యుత్ అధికారులు చూసుకోవాలని ఆదేశించారు. మాక్ పెరేడ్ నిర్వహించారు. మహబూబ్ నగర్ రూరల్ మండలం కోడూరులోని కస్తూరిబా బాలికా విద్యాలయంను జిల్లా కలెక్టర్ Vijayendra Boi తనిఖీ చేశారు. ఎనిమిదవ తరగతి విద్యార్థినులతో కలెక్టర్ మాట్లాడారు. అనంతరం స్టార్ రూమ్ పరిసరాలను కలెక్టర్ పరిశీలించారు. కోడూరు తండా నుండి కేజీబీవీ వరకు పైప్ లైన్ వేసి మిషన్ భగీరథ త్రాగునీరు సరఫరా చేయాలని మిషన్ భగీరథ ఏఈకి సూచించారు. విద్యార్థినులతో కలిసి కూర్చొని కలెక్టర్ మధ్యాహ్న భోజనం చేశారు.
కోకాపేటలో cm revanthareddy మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
Second ring is semi-urban, where we will build manufacturing hub. The regional ring road will help develop this area. It will be our answer to China plus one strategy for American and Korean companies. Third ring is outer outside ring, regional ring road. It is a rural Telangana. Here we will develop best villages in Asia with all modern facilities. My vision is to make Telangana one trillion dollar economy in next ten years. I met Cognizant team in the U S. I spoke to Mister Ravi Kumar, your C E O. I have assured hundred percent support to Cognizant for all growth plans. Now I am delighted to be here today. We all know Cognizant as a major presence in Hyderabad. You have about sixty thousand plus employees. Your office is about four point five million square feet. I'm very happy Cognizant will hire about four thousand freshers from engineering colleges every year for Hyderabad, Hyderabad facilities. I also want to thank you for spending crores of rupees towards C S R for various good causes. This new facility will soon make Hyderabad the largest presence for Cognizant in India. I hope you will soon grow so big you will have one lakh employees, employees in Hyderabad.
I once again thank and congratulate Mister Surya Gummadi, Mister John Kim, Miz Kathy, and Gaurav Hazra, and all employees of Cognizant for your success. Best wishes. Thank you.
వైరాలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనున జరిగే వ్యవసాయ రైతు సదస్సును విజయవంతం చేసేందుకు అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు. వైరాలోని న్యూ లిటిల్ ఫ్లవర్ పాఠశాల సమీపంలో సీఎం పాల్గొనే వ్యవసాయ రైతు సదస్సు వేదికను జిల్లా ముజమ్మిల్ ఖాన్ పరిశీలించారు. సభా వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్న పనులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం సభా వేదిక వద్ద పలు శాఖల అధికారులతో సభ ఏర్పాట్లపై కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏర్పాట్ల పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.